చనిపోయినటువంటి అందరికీ కూడా అశ్విని వాళ్ళు అర్పిస్తున్నాము. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా కాశ్మీర్లో ఎలక్షన్స్ కూడా జరిగినాయి, ఎన్ని ఏళ్ళ తర్వాత ఎలక్షన్స్ కూడా జరిగినాయి. ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్లో ఇక ముందు మనం విహరించవచ్చు, మన కాశ్మీర్ అనుకొని వాళ్ళు వెళ్తే అక్కడ వాళ్ళు జరిగింది ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు అంటే ఉగ్రవాదులు వచ్చేసి మేము ఇంకా ఇక్కడే ఉన్నాం, మేము వెళ్ళలేదు అని వాళ్ళ కవ్వింపు చర్యల ద్వారా భారతదేశంలో అస్థిరత మీకు ఇంకా భయపెడతామనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్లకు చాలా కఠినమైన శిక్ష వేసి ఆ చాలా భయంకరం. అంటే పాకిస్తాన్ పాకిస్తానే కాదు, ఇక ముందు ఏ దేశాలైనా సరే మన దేశం వైపు కన్నెత్తి చూడాలంటే భయపడేంత శిక్షలు వాళ్ళకు వేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మొన్నటి వరకు కూడా మనం చాలా ప్రశాంతంగా ఉన్నది, కాశ్మీర్ చాలా ప్రశాంతంగా ఉందని అనుకొని పాపం వాళ్ళు వెళ్ళడం జరిగింది. మన కాశ్మీరు మన దేశము, మన దేశంలో అంతర్భాగం అని వెళ్ళడం జరిగింది. అయితే దాన్ని వాళ్ళు ఆధారంగా చేసుకొని అంటే వీళ్ళకి భయం పోయింది అని అనుకున్నారేమో, దాన్ని మళ్ళీ భయపెట్టాలని మళ్ళీ మొదటికి తీసుకొద్దామనే దాంతో వాళ్ళు ఉంటున్నారు కనుక అలాంటిది ఇక ముందు జరగదు అని ఖచ్చితంగా వాళ్ళకి తెలిసి అలాంటి చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని ఇక ఇంతకుముందు జరిగిన ఉగ్రవాదులలో ఏంటంటే వాళ్ళని వాళ్ళు ఉగ్రవాద దాడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి మన జైల్స్ లో ఉంచి వాళ్ళని బాగా ఆ ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ వాళ్ళకి మంచిగా మేపుకుంటూ వాళ్ళకి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చివరికి ఎప్పుడో ఉగ్రవాది అని తేలింది, వీళ్ళే మా వీళ్ళు మాత్రమే వీళ్ళు టెర్రరిస్టులని ఆ రుజువైందని అప్పుడు వాళ్ళకి ఏదో శిక్ష వేయడం కాకుండా ముందు ఇమీడియట్ గా శిక్షలు వెంటనే జరిగేట్లాంటి చట్టాలు మన దేశంలో తీసుకొని రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దీనికి అందరు కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఆ చట్టాలలో ఉన్నటువంటి లొసుగులను ఆధారంగా చేసుకొని వీళ్ళన్నీ ఈ ఉగ్రవాద చర్యలు కాదు, అక్రమమైన చర్యలు చాలా జరుగుతున్నాయి. అట్లాంటి వాటిలో చట్టాలను కూడా కొంత అంతో కొంత మార్చి వా ఉగ్రవాదులకి భయం అనేది బాగా రేకెత్తించి ఇక ముందు భారతదేశం వైపు కన్నెత్తి చూడొద్దు అనేది అనుకోవాలి. ఒక మంచితనం కొరకు మాత్రమే మనం భారతదేశం వెళ్ళాలి. చెడు పనులు ఏ పని చేయడానికి కూడా మనం భారతదేశం వైపు కన్నెత్తి కూడా చూడొద్దని, టెర్రరిస్టులకే ఇప్పుడున్న టెర్రరిస్టులే కాదు ఇక ముందు అట్లాంటి ఆలోచనలు ఎవరికి రావద్దు అని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
చేసిన సందర్భంగా మొన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం జిల్లాలో మన టూరిస్టులని అన్యాయంగా పొట్టన పెడుతున్న టెర్రరిస్టులను వారిని ఖండిస్తూ ఈనాడు మనము క్యాండిల్ ర్యాలీ నిర్వహించాము. గురుకుల్ వాకర్ అసోసియేషన్ తరఫున అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎట్టి పరిస్థితులు కూడా టెర్రరిస్టులను ప్రోత్సహించాము. ప్రపంచం ప్రపంచమంతా మన భారతదేశాన్ని పొగుడుతున్నది, కానీ ఈ టెర్రరిస్టులని పోషిస్తున్న పాకిస్తాన్ని మాత్రం హింసించి హింసించి పోరాడాలని కోరుచు వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా.
పహల్గాంలో జరిగిన ఈ దుర్ఘటనను ఖండిస్తూ ఈరోజు మా గురుకుల్ వాకర్స్ అసోసియేషన్ ఈ మెంబర్లందరి తరఫున వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మూకుమ్మడిగా అందరము అంటే వాకర్స్ అసోసియేషన్ కానీ మన విలేజ్ వాళ్ళు కానీ కాలనీ వాళ్ళు కానీ అందరూ సపోర్ట్ చేసి ఈరోజు ఎక్కడైతే ఈ పాల పహల్గాంలో జరిగిన సంఘటన ఉందో వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇటువంటి దుశ్చరితలు పాల్పడ్డ వారికి గవర్నమెంట్ ఇమీడియట్గా షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ ఇచ్చేయాలని మా గురుకుల్ వాకర్ అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ జైల్లో పెట్టి వాళ్ళని పోషించడము, మేపడము చాలా పద్ధతి కాదు అది. వాళ్ళందరినీ ఇమీడియట్గా ఒక జీవో జారీ చేసి వాళ్ళందరికీ ఇమీడియట్గా షూట్ అండ్ ఆర్డర్స్ ఇచ్చి చేయాలని మేము కోరుకుంటున్నాము. Thank you.
యాత్రికుల ఊచకోతను ఖండిస్తూ ఈరోజు వారికి శ్రద్ధాంజలిగా క్యాండిల్ ర్యాలీ మరియు మౌనం పాటించడం జరుగుతుంది. ఇది మన దేశానికి కొన్ని శక్తులు మనకు అల్లకల్లోలం చేయాలని ప్రయత్నిస్తే మనం యావత్ భారతదేశంతో కూడా అందరూ ఒకటై దీన్ని ఖండిస్తున్నారు. అది మన మొదటిసారి మన దేశంలో చాలా మంచి పరిణామము. ఇకనైనా టెర్రరిస్టులను ఏ గవర్నమెంట్ పాకిస్తాన్ సపోర్ట్ చేయడం మానుకుంటే మన దేశానికి కానీ వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఉద్రిక్తల వలన వాళ్ళకే ఎక్కువ నష్టం జరుగుతుంది. ఎందుకంటే మొన్నటిదాకా గరీబ్ ఉన్న దేశం ఈ మధ్యన కొంత పిక్ అవుతుంది. ఇటువంటి చర్యలతోటి ప్రపంచ దేశాలు కూడా అన్ని ఆంక్షలు పట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఊచకోతను ప్రతి ఒక్క భారతీయుడు ఖండించవలసిందే. ఎందుకంటే ఎటువంటి ఆయుధాలు లేనటువంటి పిలిగ్రమ్ యాత్రిస్థలను నిర్దాక్షిణ్యంగా దారుణంగా హత్య చేయడము ఇది సర్వ సమాజం అందరూ ఖండించవలసిందే. దీనికి ప్రతి భారతీయుడు కూడా ఖండించి మన దాని ఒక దేశ ఐక్యత ఉండేట్టు ఒకసారి ప్రయత్నం చేయాలి. అందులో భాగమే ఈరోజు మేమందరం వాకింగ్ టీం అందరము ఇక్కడ ఉన్న ప్రజలందరం కూడా ఈ దీనికి నివాళులు అర్పించి ఈ యొక్క దే వాళ్ళకు నివాళులు అర్పించి శ్రద్ధాంజలి ఘటిస్తుంది. Thank you.
మన పహల్గామ్లో ఆ కశ్మీర్ని విహరించడానికి వచ్చిన, అందులో విహరించడానికి వచ్చిన యాత్రికుల మీద ముష్కరులు దాడి చేసి వాళ్ళని చంపడం చాలా బాధాకరం. దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు మంది, అందులో ఒక విదేశీయుడు కూడా ఉన్నాడు. ఈ విధమైన చర్యను మనం చాలా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇది ఎన్నో ఏళ్లుగా జరుగుతుంది, కొన్ని సంవత్సరాలుగా, దశాబ్దాలుగా జరుగుతుంది. దీని వెనకాల పాకిస్తాన్ ప్రోద్బలంతో ఇట్లాంటి ఈ టెర్రరిస్ట్ మూకలు నిరంతరం నిరంతరం భారతదేశం మీద దాడి చేసి మన అస్థిరత, మన దేశాన్ని అస్థిరపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక సహించేది లేదు, సహించకూడదు. టెర్రరిస్టులనే కాకుండా టెర్రరిస్టులకు అండగా ఉన్నవారిని, టెర్రరిస్టులకు అండదండలు ఇస్తున్న వారిని, వారి వెనుకున్న వారిని పూర్తిగా వారి వెనుక ఉన్నవారు ఎంతటి వారైనా, ఏ దేశమైనా, ముఖ్యంగా మనకు దొరుకుతున్న ఆధారాలను బట్టి మొత్తం పాకిస్తాన్ దీని వెనకాల ఉన్నది కాబట్టి పూర్తిగా కూకటి వేళ్లతో పెకిలించి వేసి వారు మళ్ళీ ఇట్లాంటి దుశ్చర్యకు పాల్పడడం అసలు భారతదేశం వైపు చూడాలంటే భయపడేట్టుగా వాళ్లకు బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. వారందరికీ, అసూలు బాసిన వారందరికీ జోహార్, జోహార్.
ఉగ్రవాదులారా ఖబర్దార్, ఉగ్రవాదులారా ఖబర్దార్, టెర్రరిస్టులారా ఖబర్దార్, టెర్రరిస్టులారా ఖబర్దార్, పాకిస్తాన్ టెర్రరిస్టులారా ఖబర్దార్, పాకిస్తాన్ టెర్రరిస్టులారా ఖబర్దార్. हिंदुस्तान से जो टकराएगा, हिंदुस्तान से जो टकराएगा, हिंदुस्तान से जो टकराएगा, पाकिस्तान, पाकिस्तान।
ఆగండి ఆగండి.